ఇవే విత్తనాలని భూమిలో చల్లి వాటిలో ఉన్నటువంటి వాతావరణానికి అనుకూలంగా ఏ సేద్యం అయితే మనం చెయ్యాలో ఆ సేద్యాన్ని పూర్తిగా మనం చేసినప్పుడు మనకి కావలసినటువంటి పంట వచ్చింది. అలానే గురువు గారు మన దగ్గరే ఉన్నాం, మంత్రం మనం తీసుకున్నాం, కానీ అంత మాత్రమే ఫలితం వచ్చిందా అని అంటే భూమిలో విత్తనం వేసినంత మాత్రానే కూడా పంట మన ఇంటికి రావట్లేదు. దానికి సమయాల్లో తీయాల్సిన కలుపు, వాతావరణానికి అనుకూలంగా కావాల్సినటువంటి నీళ్లు, దానికి కావాల్సినటువంటి మందు, ఇవన్నీ చేసుకుంటూ ఏ సమయంలో ఏ దానికి ఏ వైరస్ వస్తుంది, ఏ విధానంగా ఉన్నది, ఆకులు ఎలా మారుతున్నాయి, ఇప్పుడు ఈ సమయంలో ఏ మందు కొట్టాలని రైతుకి ఎలాగైతే పంట ఇంటికి వచ్చిందాకా జాగ్రత్త ఉన్నదో, మనలో కూడా అజ్ఞానం అనేటువంటి మాలిన్యం ఎప్పుడూ ఉండే ఉంది. గురువుగారు అనేటువంటి మంత్రం మనకి ఒక పాటలో చెప్తారు, కటికి రాళ్లపై వరి విత్తనములు కలియ జల్లుటలు తప్పండి, మిటమిటలాడెడి తోటారి గుణములకెటు చెప్పినను తప్పండి, బంగారు సొమ్ములు దాచిన పెట్టెలు దొంగకు చూపుట తప్పండి, దొంగ గుణములకు గురుమంత్రంబుల త్రోవలు చూపుట తప్పండి. మనసు సహజంగా ఏమంటుంది అని అంటే చేసే ప్రతి పనిలో ఒక లోపాన్ని చూడడానికి ప్రయత్నం చేస్తా ఉంటది. అది ఎవరి యందు? ఎదుటి వారి యందు. ముందు లోపం నాలో ఉందనుకోదు, కానీ ఎదుటి వారిలో నుంచి ఏదో ఒక లోపాన్ని చూడడానికే ప్రయత్నం చేస్తా ఉంటది. అటువంటి మనస్సుల్లోకి మరి విశాలమైనటువంటి దైవీ వృక్షాలు ఎదుగుతాయా అని అంటే ఎదుగు చుట్టూ ఉన్న కలుపు మొక్కలు ఎదుగుతాయి. ఎందుకని వాటికే కదా మనం పోషణ చేస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అజ్ఞాన నైర్మల్య సోహం భావేన పూజయేత్. అజ్ఞానం అనేటువంటి నైర్మల్యాన్ని పోగొట్టడానికి ఈ మంత్రం అనేటువంటి సాధనని ఎక్కువగా చేసుకుంటూ మనలో ఉన్న విషయ గుణాలు ఎలా మరల్చుకుంటున్నాం అనే విషయాల్ని మనకి భక్తుడి స్థితి గురించి భగవద్గీతలో 12వ అధ్యాయంలో కొన్ని శ్లోకాల ద్వారా తెలియజెప్తాడు. 9 శ్లోకాలలో భక్తుడి లక్షణాలనే చెప్తాడు. అసలు భక్తుడు అంటే ఎవడు? సరే భక్తుడు, మరి వాడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి? ఇప్పుడు ఏదన్నా ఒక కోర్స్ నేను తీసుకుంటున్నాను అంటే పిల్లగాళ్ళు వెంటనే ప్రశ్న చేస్తారు, అది తీసుకునేటువంటి ఆయన ఇదిగో దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఆ రకాల్లో నువ్వు ఎన్ని విధానాలు నేర్చుకున్నావు, ఆ నేర్చుకున్న విధానాల్లో నీకు ఎంతవరకు అర్థమైందా ఎమ్మటే టెస్ట్ చేస్తాడు. దానికే వాళ్ళకి ఎమ్మటే ప్రశ్నలు ప్రశ్నలు వస్తా ఉంటాయి. అలానే మనం ఒక కొత్త విత్తనం వేసామంటే దానికి ఎట్లా నీళ్లు పెట్టావు, ఏ విధానం తెచ్చినావు, ఎక్కడ దాన్ని నువ్వు తీసుకొచ్చావు, దానికి ఏ ఏ సమయాల్లో ఆ విత్తనాలు వేయాలి, పదును ఎక్కువ ఉండాలా పదును తక్కువ ఉండాలా అని మనం విచారణ చేస్తా ఉంటాం. ఎందుకంటే అది పండించినటువంటి వ్యక్తి కాబట్టి. అలానే భక్తుడు అనేటువంటి వాడి లక్షణాలని మనకి భగవద్గీత ఎక్కువ చెప్పింది. అసలు భక్తుడు అనేటువంటి వాడు ఎలా ఉండాలి, సరే వాడి లక్షణాలు ఎలా ఉండాలి, వాడు భక్తుడని మనం తెలుసుకోవాలనుకో వాడి లక్షణాలు ఎలా ఉండాలి. మనం జ్వరానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. చలి వచ్చింది, జ్వరం వచ్చింది, ఒళ్ళు నొప్పులు వచ్చింది, దానికి మలేరియా అని దాని లక్షణాలు. మామూలు జ్వరమే ఉంది, ఒళ్ళు నొప్పులే ఉంది అంటే మామూలు జ్వరం. ఇంకా ఏదో తేడా ఉంది, ఇంకా అసలు ఒళ్ళు ఎడికాడికి అలసిపోయి పడిపోతున్నారు, డెంగ్యూ లక్షణాలు. అంటే మన ఉన్న విధానాన్ని బట్టి మన లక్షణాలు బయటపడతా ఉంటాయి. అలానే ప్రతి దానికి ఒక చెడుకు గాని మంచికి గాని కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక మొక్కని మనం వేసాం, ఆకులు బాగా పెట్టట్లేదు, బాగా తేజస్సు రావట్లేదు, ఎమ్మటే ఆలోచిస్తాం ఈ మట్టి బాగా తేడానేమో అని. మళ్ళీ ఏం చేస్తాం, ఆ మట్టిని తోడి మళ్ళీ వేరే మట్టి ఆ కుండలోకి పోస్తాం. అలానే ఇప్పుడు మనలో ఆధ్యాత్మిక జ్ఞానం అనేది ఎందుకు ఎదగడం లేదు అనేటువంటి ప్రయత్నానికి ఆలోచనలు పెరగాలి. మొదటి లక్షణాలుగా అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవ చ. మొదటి లక్షణం ఏంటి? భక్తుడుగా ఉండాలి అనేటువంటి వాళ్ళకి అసలు కనీసం నేను భక్తుడిని కావాలి అని అంటే అద్వేష్ట, ముందు ద్వేషం ఉండటానికి ప్రయత్నం చేయకుండా ఉండాలి. ఈర్ష, అసూయ, ద్వేషం అనేటువంటి మనిషిని పతనం చేయడానికి మూల మార్గాలు. దానిలో నుంచే మనం ఎంచుకునేటువంటి విధానం ఏంటి అంటే ప్రయత్నాలు. ఒక 4 రోజులు ఒక గుళ్ళోకి వెళ్ళాము అని అంటే మళ్ళీ వాళ్ళందరూ మనల్ని ఒక గుర్తించాలి అనేటువంటి భావం ఎమ్మటే. ఎవరు నన్ను ఏమైనా నాకు భగవంతుడి కోసం నేను పోయి వాళ్ళని గుర్తిస్తే ఏంది, గుర్తించకపోతే నాకేంది అనే స్థితి ఉండదు. ఒక కార్యక్రమానికి వెళ్ళి 4 రోజులు 10 రోజులు అక్కడ పని చేసామంటే ఎమ్మటే ఒక మనకు గుర్తింపు కావాలి. ఇలా ప్రతి దాంట్లో నేను మిగులు అనేటువంటి భావం మనస్సులో నుంచి రేకెత్తించింది. తర్వాత పక్కన వాళ్ళ మీద ఏదన్నా ఒక విధానం వాళ్ళని ఎక్కువగా చూస్తే వాళ్ళ మీద ద్వేషం వచ్చింది. అసలు మనం పోయింది దేనికి? వీటి కోసం మనం పోయావా? పోయినటువంటి లక్ష్యం వేరు, చేసేటువంటి పనులు వేరు. అందుకనే మనకు జ్ఞానస్థితి అర్థం కావట్లేదు. అలాంటి విధానం లేకుండా సేవ చేసినటువంటి వారికి ఆ మహాత్ముల స్పర్శించినప్పుడు ఆశీర్వచనం తీసుకున్నటువంటి వారికి సర్వ పాపాలు నశిస్తాయి. చిత్త శుద్ధోభవ ఆనంద ప్రాప్తిరస్తు, నీ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని గురువు గారు దీవిస్తే మనలో ఉన్నటువంటి మనస్సులో ఉన్న ఆందోళనలు పోతాయి. అసలు నిజంగా గురువు గారు ఇచ్చాడేమో మనకు తెలియాలి కదా. ఏదో ఇంక అంజలి పెట్టిందని నేను పెట్టాలి, బాగా నేను పెట్టకపోతే ముందు ఆమె పెట్టింది కదా నమస్కారం, ఆ నమస్కారం నేను పెట్టకపోతే బాగోదేమో, నన్ను ఒళ్ళు అనుకుంటారు కదా అని మొక్కుబళ్ళు చేసేటువంటి నమస్కారాల వల్ల ఆశీర్వచనం అయితే మనకు రాదు. ఆ ఆశీర్వచనం తర్వాత మరి నమ్మకం ఉండాలి, నా గురుదేవుడు చెప్పాడు నాకు మంచిగా జరిగిద్ది, ఆయన అంటే చెబుతున్నా జరుగుతాది. జీవితంలో ఎంతటి పరమాత్మ వచ్చి చెప్పినప్పటికీ కూడా జరగదు. ఎందుకంటే ధృతరాష్ట్రుడు జరగలేదుగా. కర్ణులు 10,000 నొత్తురు చత్తురు రాజరాజా అని చెప్పి కృష్ణుడు చెప్పిండు, కానీ కృష్ణుడి మీద నమ్మకం లేదు, కర్ణుడి మీద తప్ప. విశ్వాసం లేనటువంటి ఆశీర్వచనం మనం ఒకవేళ తీసుకున్న అది ఫలించదు మన పాలిట. ఎందుకని మన మనస్సు నిజంగా ఒప్పుకుందిగా ఇది కాదు అని. ఆయన అంతే చెబుతాడు, మనకైద్దా? గురువు గారు ఏదైనా బాధలో ఉన్నప్పుడు నీకేం పర్లేదులమ్మా మంచి జరిగిద్దంటే అది పూర్తిగా జరిగిందాక మన నమ్మకం ఉండాలి. కానీ మనసు దాని మీద ఉంటే పని పని విధాలు పోతా ఉంటది. అంటే నమ్మక స్థితి లేనటువంటి స్థితిలో ఎంతటి గురువు గారైనా ఏ ఆశీర్వచనం అనేది ఖచ్చితంగా ఫలించిద్దని నమ్మకం లేదు. కానీ ఇది నాకు జరిగిద్దన్న విశ్వాసం కనుక మన మనస్సులో ఉంటది, అయిద్ది. ఎందుకని స్పర్శనం పాపనాశనం, స్పర్శించడం వల్ల పాపాలు పోతాయి. మనం ఒక కథను వినే ఉన్నాం, చాలాసార్లు విన్నాం. పుండరీకుడు అనేటువంటి ఆయన మహాత్ములైనటువంటి ఫస్ట్ లో జీవన విధానం మంచిదే, తరువాత భార్య వచ్చిన తర్వాత తన అలవాట్లు మారిపోయాయి. వేరే అలవాట్లలో పడి కుటుంబంలో తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడం, భార్యని ఇబ్బంది పెట్టడం, ఇలా ఎన్నో రకాలుగా చేస్తా ఉంటే తల్లిదండ్రులు తట్టుకోలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, భార్య తట్టుకోలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. లాస్ట్ కి తన అలవాట్లు మార్చుకోలేక ఆస్తిని కూడా వేషకిచ్చక వాళ్ళు చదివేశారు, ఇంకా గతిలేదు. ఇంకా బజార్ను పడ్డాడు. బజార్ను పడ్డ తర్వాత కుక్కుట మహాముని అనే ఆశ్రమం ముందుకు వచ్చాడు. ఆశ్రమానికి వచ్చిన తరువాత అక్కడ మరి మహాత్ముల ఆశ్రమం చూశాడా అంటే చూడలేదు. తన కళ్ళల్లో ఏమైకమైతే ఉన్నదో దాన్ని మాత్రమే గ్రహించగలిగాడు. అక్కడికి గంగా, యమున, సరస్వతి అనే మహా తల్లులు ముగ్గురు కుక్కుట మహాముని ఆశ్రయానికి వచ్చారు.
అందరి పాపాలను తీసేటువంటి శక్తి కలిగినటువంటి వారు గంగా, యమున, సరస్వతి. ఎందుకని మనకి పుణ్యం విషయంలో గీతా గంగోదకం పీత్వా అని మనకి భగవద్గీత చెప్పింది. ఏది చదవడం వల్ల ఏది చేయడం వల్ల మంచిది అంటే గీతను చదివితే మంచిది, గంగలో స్నానం చేస్తా మంచిది, గోవిందుణ్ణి స్తుతించితే మంచిది. చతుర్గకార సంయుక్తే అని మనకి ఒక పదం ఉంటుంది. గీతా గంగోదక, గీతా గంగా చ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తో మ్రియమానో గతిం లభేత్. ఇది శ్లోకం. నాలుగు గకారాలు కనుక మనం ఆశ్రయిస్తే ఈ జీవితం పావనమైతుంది అని మనకి మహాత్మైనటువంటి వారు చెప్పారు. నాలుగు గకారాలను ఆశ్రయిస్తే అసలు నాలుగు గకారాలు ఏంటి అంటే గీత. మొదట గీతలో ఉన్న ప్రతి అక్షరాల్లో ఉన్న అర్థం తెలుసుకొని ఆ చెప్పిన విధానంగా కనుక మన జీవితం నడిస్తే మనకి పుట్టడం అనేటువంటి రోగం ఇక ఉండదు. ఎందుకని సంసార సాగరం ఘోరం తత్వమిచ్చతి యో నరః గీతానామం సమాసాధ్య పారం యాతి సుఖేన సహ. నాకు సుఖం కావాలి అని నిజంగా మనిషి ఆరంభిస్తే పరమాత్మ చెప్పినటువంటి వాక్యాన్ని అనుసరించుకుంటూ జీవనం నడిపితే చాలు. నిజంగా సుఖాలు మనం అనుకున్న ఒక్క వస్తువులో కూడా లేవు. ధనం వస్తే సుఖం, పిల్లలుంటే సుఖం, ఆరోగ్యం ఉంటే సుఖం. పూర్తిగా వీటిల్లో సుఖాలు లేవు. ఎందుకని 80 ఏళ్ళు వచ్చినాయి, కాళ్ళు నొప్పులు లేవు, బీపీ లేదు, షుగర్ లేదు, ఆస్తుంది. కానీ సుఖపెడతాడా అని అంటే నా బాధలు నువ్వు చెబుతావు. ప్రతి ఒక్కరి నుంచి నా బాధ ఏం తెలుసు అనేవాడే తప్ప నిజంగా నేను సుఖపడుతున్నా అనేటువంటి మాట ఒక్క యోగి మాటలో తప్ప ఎవరి మాటలో నుంచి రాదు. కోటీశ్వరుడు కదా, వాడికి 20 కోట్లున్నా ఏమి ఇబ్బంది ఉందంటే ఆ ఇచ్చిన వాడు ఎత్తడో ఏదో తెలియదు, ఆ ఫ్యాక్టరీలో మొత్తం వాడు సైన్ చేతిలో తెలియదు అని వాడి ఉన్న ఆలోచన చెబుతాడే తప్ప నిజంగా నాకు 20 కోట్లు ఉన్నాయి నాకు ఏ ఇబ్బంది లేదని చెప్తాడా? నిజంగా చెప్పాలి అని అంటే వాళ్ళకున్న ఆందోళన మనకుండవు. వాడికి రేట్లు కూడా నిద్రపట్టదు. పొద్దు పడుకున్నా కూడా నిద్రల కోసం మాత్రలు వేసుకుంటాడు వాడు. నిజంగా సుఖపడేవాడు ఎవరైనా అంటే పడుకుని వాడు నిద్ర వస్తే వాడికి సుఖం ఉన్నట్టే.
ఏ స్థితిలోనైనా సరే ఆనందాన్ని పొందితే వాడి సుఖం ఉన్నట్టే. ఇవాళ మరీ విషయం ఏంటంటే పిల్లగాళ్ళు కాస్త పలకరించే వాళ్ళు దొరికితే సుఖం ఉన్నట్టే. అంటే మనం అనుకున్నటువంటి వాటిలో సుఖం లేదు. నిజంగా ఎవరికి సుఖం ఉన్నది అని అంటే పరమార్థ విషయంలో తన తనువుని జీవితాంతం నడిపేటువంటి వాడికే సుఖం. యం లబ్ధ్వా చ పరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖే నా గురుణాపి విజాయతే. ఇది గీతా ప్రమాణం. ఈ లాభం కన్నా లాభం లోకంలో ఉన్నది అంటే అది గుర్తదే. ఎవరికైనా రోగం రావచ్చు. రోగంలో చాలా మంది పక్షవాతాలు వచ్చాయి. కానీ కోటేశ్వరరావు గారికి ఒకసారి పక్షవాతం వస్తే ప్రతి ఒక్కరు ఆలోచించారు, అయ్యో ఆయన ఎంత మంచోడు, అలాంటి ఆయనకు వచ్చింది. అందరికి మేలు ఎవరైతే కోరతారో అటువంటి వారందరి మనస్సుల్లో నిలుస్తారు. రోగం కర్మానుకూలం, కానీ చేసే వాళ్ళు దొరకడం పుణ్యానుకూలం. నాకు తెలిసి అయితే నేను చూసిన వాళ్ళలో ఏరమ్మ చేసినట్టు చేసిన వాళ్ళు ఇంతవరకు చూడలే. అందరూ సేవ చేశారు, సేవ చేయకున్నటువంటి వాళ్ళు లేరు. కానీ ముఖంలో ఎప్పుడైనా కష్టము అని ఫీల్ అవ్వకుండా సేవ చేయటం వేరు, సేవ చేసే దాంట్లో తప్పక చేయటం. ఎందుకంటే ఇంకో వేరు కావచ్చు. కానీ ముఖంలో బాధాస్థితి అయితే ఎవరికైనా ఉంటుంది. వామ్మో వీళ్ళు ఎన్నాళ్ళు ఉంటాడు నా వల్ల కాదని నేనైతే అనుకున్నా. మా అమ్మమ్మ 12 ఏళ్ళు ఉంటే ఆమె లేకలేక చేయటం చేయలేదని కాదు, కానీ చేసే దాంట్లో ఆ మనిషి మీద ఉన్నటువంటి ఇష్టానికి ఎప్పుడైనా కోపం చూపించకుండా అంత ప్రేమగా చూడడానికి గల కారణం ఏంటి అంటే కోటేశ్వర చేసుకుంది. మళ్ళీ ఆయన ఎవరికైనా బాధ వస్తే ముందు నేనున్నా అని ఎవరినైనా హాస్పిటల్ చేసపోయాడు ఆయనకి చేసేంత వరకు. ఇదిగో మాకు తెలియదు కొంచెం నువ్వు రాయి అంటే ఆయనకి ఎన్ని పనులు ఇంట్లో ఉన్నాయి, వాటిని ఆపి పక్క పక్కన సేవ చేసేవాడు. అందుకని ఆయనకు సేవ చేసే వాళ్ళు కష్టము అనుకోకుండా దొరికింది. కష్టము అని అనుకో, నేనైతే అసలు ఈ మాట వినలేదు కూడా ఇంతవరకు. 2 ఏళ్ళు ఆమె పక్కనే ఉన్న పొరపాటు కూడా మీ పెద్ద నన్ను నిద్రపోనియట్లేదని కానీ ఇబ్బంది అవుతుంది కదా ఆమె నోటి నుంచి వచ్చారు. దీనికి గల కారణం ఏంటి అంటే ముందు ఆయన హృదయంలో చెయ్యాలి అనే భావం ఉండడం. గురువు గారికి సేవ చేయడం ఒకటి, పాటలు పాడడానికి గుడ్డ ఒక ఆయన వచ్చేవాడు జారపాటి నుంచి, ఆయనకి నీళ్లు పోయటం ఇవన్నీ కూడా దానం చేసేవాడు.
జీవితంలో కొన్నాళ్ళు మాత్రమే ఉన్నటువంటి కష్టానికి అసహించుకోవటం, ఇబ్బంది పడడం, తిట్టడం చేసేటువంటి వారు లోకంలో. కానీ అది లేకుండా వాళ్ళ నాన్నకైనా సరే ఒకసారి తాతయ్య కార్చుకునేవాడట, మూత్రం అనేది మలం మొత్తం మొత్తం పడేది. అప్పుడు నాన్న ఇప్పుడు దాకా ఏం చేశాడు, బయట చేసుకొచ్చి శుభ్రం కడిగి ఆయనకి నీళ్లు పోసి మళ్ళీ ఇంట్లో చేసుకుపోయేవాడు. ఆయన చేసినటువంటి విధానమే ఆయనకు వచ్చింది. వ్యాధి కర్మానుకూలం, కానీ సేవ పుణ్యానుకూలం. రెండు జీవితంలో అనుభవించే ఉన్నాడు, ఒకటి కాదు రెండు. అయితే కర్మానుకూలంలో ఉన్నటువంటిది పేదరికమైనా ఆయన చేసినటువంటి దానాలకి ఎప్పటికప్పుడు డబ్బు ఆయన చేతికి వచ్చింది. ఆయనది కానీ పరాయోళ్ళు కానీ అచ్చం ఆయన డబ్బేం కాదు, ఉన్నటువంటి స్థితిలో వేరే డబ్బై ఆయన సమయానికి ఆయన చేతుల్లో ఉండేది. పుణ్యానుకూలం ఏంటి అని అంటే మనకు అవసరానికి అప్పు దొరికే వాడి చేతిలో పుణ్యమే. నిజంగా అయితే మనకి పుట్టకూడదు మనం చేయని దానాల వల్ల, కానీ మనం ఇప్పుడు చేసేటువంటి దానాలకు విశేషం ఏంటి అంటే ఆ చేతుల్లో ఆ సమయానికి డబ్బులు ఉంటాయి. అలాంటి జీవన విధానంలో స్పర్శనం పాపనాశనం. అలాంటి విధానంగా కుక్కుట మహామునికి మహాత్ముల ఆశ్రమంలో ఉన్న గంగాదేవి, యమునాదేవి, సరస్వతీదేవి మహాత్ములకు సేవ చేసి వాళ్ళకి కలిగినటువంటి అందరూ పోయి పాపాలు దొరికిన పోయారు కదా, వీళ్ళ పాపాలు తీసుకు వాళ్ళకి అంటుకున్నాయి. నలరూపం వచ్చేసి ఎవరిని ఆశ్రయిస్తే పాపాలు పోతాయి. భూలోకంలో కుక్కుట మహామునైన ఆయన తన ఇంద్రియాల మొత్తాన్ని గురుసేవకు అంకితం చేశాడు. ఆయన గనక సేవ చేస్తే ఖచ్చితంగా మనలో ఉన్న పాపాలు పోతాయి. హరిబలము కంటే గురుబలమే అధికము, కాళికాంబ హంస కాళికాంబ అని మన బ్రహ్మంగా చెప్పాడు. కానీ కుక్కుట మహాముని చరిత్రలో మనం చూడటం జరిగింది దాన్ని. ఆ వచ్చి కుక్కుట మహామునికి కాళ్ళకి సేవ చేసి కాళ్ళు కడిగి ఆ నెత్తిన నీళ్లు చల్లుకుంటే వాళ్ళలో ఉన్న పాపాలు పోయి మళ్ళీ దివ్య తేజస్సు వచ్చింది. వాళ్ళు పోతా ఉంటే ఈ పుండరీకుడు చూసిండు. ఈ పుండరీకుడు చూసి ఆ అమ్మాయిల్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉంటే వాళ్ళు అన్నారు, ఇప్పటిదాకా కొన్ని లక్షల మంది మాలో మునిగితే మాకు పాపం వచ్చి మా రూపాయలు మారే, కానీ దరిద్రుడా నువ్వు గనక ముట్టుకుంటే నీ ఒక్కడి పాపం వల్ల మాకందరికి మళ్ళా లక్షల మందిలో ఉన్న పాపం వచ్చేది. అయినా వినకుండా పోయి పట్టుకున్నాడు. ఎప్పుడైతే ఈయన పట్టుకున్నాడో వాళ్ళు మళ్ళీ నలరూపు అయిపోయింది.
ఇంకా మళ్ళీ ఇంకా మార్గం ఏముంది, మళ్ళీ మహాత్ముడు ఆయన కాని పోయారు. మళ్ళీ కాళ్ళకు నీళ్లు కడిగి ఆ నీళ్లు ఎత్తిని చల్లుకొని ఇక అక్కడే అంతర్ధానం అయ్యారు. ఇంకా బయటకు వస్తే వీడి ఇబ్బంది ఉందని. వాళ్ళు బాహ్యంగాను ఉండగలరు, అంతరంగాను వెళ్ళగలరు. అలాంటి స్థితి కలిగినటువంటి వాళ్ళు దేవతా స్వరూపులు. మళ్ళీ ఈయన వచ్చి వాళ్ళు ఎక్కడున్నారు, నిజంగా ఆయన స్పర్శించాలని గాని ఆయన ఒక మహాత్మని గాని తెలియనటువంటి వాడు కాదు. కానీ క్రోధార్థ సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ, సమ్మోహంలో ఉన్నాడు. క్రోధం అనే సమ్మోహంలో కాదు, స్త్రీ అనే సమ్మోహంలో ఉన్నాడు. ఏ సమ్మోహంలో ఉన్నా సరే, ధనం అనే సమ్మోహంలో ఉన్నా మనిషికి మతి చలించింది, స్త్రీ అనే సమ్మోహంలో ఉన్నా మతి చలించింది, క్రోధం అనే సమ్మోహంలో ఉన్నా మతి చలించింది. మంచి ఆలోచనలు ఈ మూడు సమయాల్లో రావు. మనకున్నటువంటి బుద్ధి అనేటువంటిది కూడా ఆ సమయంలో పనిచేయదు. ధనం సమ్మోహంలో ఉన్నటువంటి వారికి పిల్లలకి ఎంత ఇబ్బంది వచ్చి ఇబ్బంది, మనం నేను చచ్చితే తప్ప వాళ్ళు చచ్చినా నేను మాత్రమే నేను చదువుతాడు. సో వాళ్ళు చచ్చినాక వీడేం చేస్తాడు అంటే ధన సమ్మోహం అనేది మంచిని ఆలోచించడానికి కూడా ప్రయత్నం చేయదు. ఏదైనా సమ్మోహం కనుక మనిషిని ఆవహిస్తే వాడికి వాడి స్థితి మర్చిపోతాడు. జ్ఞానం అనే సమ్మోహం ఆలోచించినప్పుడు కూడా దానిలో ఉండి స్థితి మర్చిపోతాడు. అయితే ఇది విశేషమైనటువంటిది. ఆ మూడు అధోగతి పంపజేసేది. అలా స్త్రీ అనే సమ్మోహంలో ఉన్నటువంటి ఈ కుక్కుట మహాముని దగ్గరికి వచ్చి ఆయన్ని కాళ్ళతో తన్నింది. వాళ్ళు చెప్పకపోతే కాళ్ళు కాస్త ఊడిపోయి ఉన్నాయి. మహాత్ముల స్పర్శనాన్ని నిజంగా గనక మనం ఆశ్రయిస్తే పాపాలు నశిస్తాయి, క్రోధంతో ఆశ్రయిస్తే కాళ్ళు పోతాయి. ఇంద్రియాలలో ఉన్నటువంటి వాడి స్థితిని తీసేసే స్థితి కూడా వాళ్ళకు పాదాలకు ఉన్నది. అప్పుడు వచ్చింది జ్ఞానం, అయ్యో ఇలా మహాత్ములు కదా, వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా, ఈ ఇబ్బంది పెట్టేందుకు నాకు ఈ స్థితి వచ్చింది కదా అని. అంతకుముందు తెలియదా మహాత్ములని? పరీక్షిత్ మహారాజు కూడా ఆలోచించాడు. శమీక మహామునికి సర్పాన్ని చుట్టి వేసిన తర్వాత అసలు నేను ఏటికి వేట పోయితి తత్ మునీంద్రుడి భుజార్గళంబున ఎందుకు సర్ప విషంబును తెచ్చి సర్ప శవంబును తెచ్చితి, నేటికి నా పాప కర్మ ఎలా తొలగాలి ఇంటి వేడ బాధపడ్డాడు. మరి అంతకు ముందే లేదా మహర్షి ధ్యానం చేస్తుండు, ఆ ధ్యానం చేసేటువంటి ఆయన స్మృతిని మర్చిపోయిండు, ఆయన దైవీస్థితిలో నిలబడ్డాడు, ఆయన్ని పూజించాలనే విషయం అంతకు ముందు తెలియదా? కానీ ఆయన మోహం అనేది ఇలా చెప్పుకున్నాం కదా, క్రోధం అనే సమ్మోహం ఆవహించింది, ఈమెకి స్త్రీ అనే సమ్మోహం ఆవహించింది, ఇద్దరికీ శిక్ష వచ్చింది. కానీ పరీక్షిత్ మహారాజుకు బాధ తెలిసింది.
7 రోజుల్లో మరణం అన్న ఆనందం వచ్చింది. మహాత్ముల శాపం ఇట్లా అనేది కలిగింది. అదే అలా కాకుండా ఇంకా వేరే విధానంగా వెలిగితే నరుడు అనేటువంటి వాడికి కొన్ని లక్షల సంవత్సరాలు పట్టింది మళ్ళీ తన యథార్థ స్థితి రావడానికి. కానీ నాకు 7 రోజుల్లో నా ఉన్న స్థితి పోయి దైవీ స్థితికి పోవచ్చు అనేటువంటి మార్గం ఈ జన్మలోనే కలిగింది. నాకు పర్వాలేదు. శాపాలను కూడా వరాహంగా తీసుకునేవారు సాధకులు. శాపాన్ని తనకి చేసినటువంటి పుణ్యానికి ఇబ్బంది చేసినటువంటి విధానంగా భావించేవారు కొందరు. ఏమోనమ్మా గురువు గారి కానీ పోయిన మా ఒంట్లో బాగోట్లా ఇలా భావించే వరకు మనం శాపాన్ని గ్రహించలేనట్లు లెక్క, మనకు ఉన్నటువంటి కర్మలు తొలగుతున్నాయని గ్రహించలేనట్లు లెక్క. నిజంగా మహాత్ముల దగ్గరకు వెళ్ళినా దైవం దగ్గరకు వెళ్ళినా బాధలు కలుగుతున్నాయి అంటే మన కర్మ దోషం తప్పుతుంది అని లెక్క. అలా వెళ్ళినటువంటి కుక్కర మహాముని కలిగి కాళ్ళు పోయిన తర్వాత అప్పుడు వచ్చింది జ్ఞానం ఈయనకి. అయ్యో ఎందుకు ఎంత చేసినా మా ఆత్మ నన్ను క్షమించు అని. ఇది నేను నన్ను పట్టుకున్నందువల్ల, ఈ మహాతల్ని పట్టుకున్నందువల్ల వచ్చిన శాపం కాదు రామయ్యా. నీ తల్లిదండ్రులు వేధించావు కదా, నీ భార్యని ఇబ్బంది పెట్టావు కదా, ఎంతో మంది నిన్ను ఆశ్రయించడానికి వస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టావు కదా, ఆ పాపం మొత్తం ఇప్పుడు నా కాడికి రావడం వల్ల నీకు వచ్చి చేరి కాడు పోయింది. ఇది నువ్వు అంతకు ముందు చేస్తూ వచ్చినటువంటి పాపం ఇప్పుడు అనుభవించాల్సి వచ్చింది. మరి ఎప్పుడు పోయిద్ది? మళ్ళీ నీ తల్లిదండ్రుల్ని ఆశ్రయించి వాళ్ళని గనక ప్రేమతో చూడగలిగితే, వాళ్ళు నిన్ను గనక పర్వాలేదు నా పిల్లగాడని మెచ్చుకుంటే అప్పుడు పోయిద్ది. అంటే అప్పుడు మొదలు పెట్టాడు మళ్ళీ తల్లిదండ్రుల కోసం అన్వేషణ, మళ్ళీ తల్లిదండ్రులకు చేసే సేవ. ఈ సేవకు ఫలితం ఏంటి అంటే శ్రీమన్నారాయణ దర్శనం. అప్పటిదాకా దర్శనం కాలేదు, అప్పటిదాకా రాలేదు. కానీ తల్లిదండ్రులను ఆశ్రయించే సేవ చేస్తే వచ్చిన ఫలితం ఏంటి అంటే శ్రీమన్నారాయణుడే పాండురంగడి రూపంలో తన దగ్గరకు వచ్చాడు. స్పర్శిస్తే వచ్చే ఫలితం ఏంటి అంటే పాపాలు మొత్తం ముందు నశిస్తాయి. అందుకని సాధులైనటువంటి మహాత్ముల్ని హృదయపూర్వకంగా సాధకులు అనేటువంటి భావంతో దర్శనం చేసుకోవాలి. ఆ స్పర్శనం వలన ఖచ్చితంగా పాపాలు నశిస్తాయి నమ్మకం ఉండాలి. కుక్కుడ మహాముని చెప్పాడు కదా, ఇది నా కర్మఫలం, నాకు పోయిద్ది అని నమ్మిండు. నమ్మి గురువుగా తల్లిదండ్రులకు సేవ చేసిండు. సేవ చేస్తే వచ్చింది ఫలితం. నమ్మిన తరువాత వాళ్ళు ఏ మాట చెప్పినా అది నిజమే అయిద్దని మన హృదయాల్ని ఖచ్చితంగా వంచి సేవ చేస్తే వాళ్ళంతే చెబుతులే. ఎవరికి వచ్చిందమ్మా మనం చూసినాం, మళ్ళీ గోల ఎవరికి వచ్చిందో మనం చూసినా మేము కూడా 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాంలే. చేసే దాంట్లో ఎంత నమ్మకంతో సేవ చేస్తున్నాం మనం చూస్తానే ఉన్నాం. నాకైతే క్లియర్. ఎందుకని అంటే మన గురువు గారు దానికోసమే నమ్మి చేస్తే ఇలా దైవానికి ఏ స్థితి అయితే విగ్రహ రూపంలో ఉందో ఆయనకు వచ్చింది. గురువు గారు నేను బ్రహ్మాన్ని అయ్యానయ్యని ఎల్లయ్యా అని చెప్పినందుకు ఆయన చనిపోయినటువంటి సమయంలో ఊరు మొత్తం దైవానికి ఆశ్రయిస్తే ఎలాంటి విధానం ఉన్నదో అలా విధానంగా కొబ్బరికాయలు, హారతులు అందరికీ ఉన్నటువంటి స్థితిని చూపించారు. అదే కాకుండా ఏ రోజు కూడా పూజ, హారతులు, మళ్ళీ సభలు ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనకి గురువు గారికి సేవ చేసింది హైదరాబాద్ లో సీతమ్మ గారిని ఒక ఆమె. ఆమె చేసినటువంటి సేవకి ఫలితంగా విగ్రహ ఆవిష్కరణ, ఏ రోజు పూజ, ప్రతి పౌర్ణమికి 1000 మందికి భోజనాలు. ఇంక మరి దైవాన్ని సేవించిన దైవం అయితే మనకు నమ్మకం ఉందా లేదా? మనకి లచ్చమ్మ గారు ఉంది. లచ్చమ్మ గారికి ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి 38 ఏళ్ళ నుంచి జరుగుతూనే ఉంది. ఇదంతా చూసిందే కదా. కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఇప్పుడు మరి మనం ఆరాధన జరుపుకుంటున్నాము. అది జరిగిన దానికి సాక్ష్యం ఇప్పుడు చూసేదే. ఇంకా మళ్ళీ ఎక్కడో సాక్ష్యాలు తేవాలి, మనం అంతా చూపించాలంటే కుదిరే పనే కాదు. ఈ సాక్ష్యాలు కనుక పూర్తిగా మనం నమ్మితే జీవితంలో దైవనామాన్ని మర్చిపోం. ఈర్ష్య, అసూయ, ద్వేషానికి తావివ్వం. ఎందుకని ఈ మూడే మనిషిని అధోగతి పాలు చేయడానికి ముఖ్యంగా కాచుకొని ఉండయి. అలాంటి వాటిని కనుక వదిలేసి స్మరణకే గనక మనం టైం ఇవ్వగలిగితే చూస్తే ఆదర్శం మళ్ళీ మన పక్కన అసలు వద్దే వద్దు. నాకు అంతకు ముందు ఎప్పుడో సతీ సుమతి, సతీ సావిత్రి, మీరాబాయి, జనాలు వాళ్ళంతా ఎందుకు మనకు గానొస్తూనే ఉంటాయి. కాని రాకపోతే మళ్ళీ పాపం వాళ్ళు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనకు కానొస్తూనే ఉంది కదా ఆల్రెడీ. అయ్యేదో చరిత్రలు ఇప్పుడు చరిత్రలుగా చూసింది. రాజుపాలెం శేషమాంబ గారు ఉన్నటువంటి స్థితిలో దైవాన్ని స్థితిగా నిలుపుకొని 40 ఏళ్ల పాటు ధ్యానం చేస్తూ నిలిచిపోయింది. ఇది దేహంలో ఉన్న స్థితి. కూర్చుంటే నిజంగా గనక మైమరచినప్పుడు మనకి కూడా ఆ స్థితి కలిగిద్ది. ముందసలు కూర్చోడానికి ప్రయత్నం చేయాలిగా. ఇక్కడ గంట కూర్చోవడానికి శరీరం సహకరించదు. అంటే మనం ఆలోచించుకోవాల్సింది, టీవీ కాడ 3 గంటలు కుదిరిద్ది.
3 గంటల టీవీ కాడ కుదిరింది, 3 గంటలు ముచ్చటకు కుదిరింది. అసలు లేద్దాం అనుకున్న ఈ అమ్మాయి వచ్చి ముచ్చటకు కూర్చుంది, 3 గంటలు అవుతుంది అని మనం ఎన్నో సందర్భాల్లో అనుకుంటాం. కానీ ఆ 3 గంటల సమయంలో ఒళ్ళు నొప్పి తెలియదు, కాలు నొప్పి తెలియదు, ఇంట్లో ఈ ముచ్చట్లు గుర్తురావు. కానీ గురువు గారు సత్సంగం అమ్మాయి అంటే 10 నుంచి 12 దాకా మాత్రం 30 ముచ్చట్లు గుర్తొస్తాయి. అమ్మ ఆడ కూర్చోటే 2 గంటలు వదలదాం, అందుకే పోటల్లా ఏదో అయిపోయేటప్పుడు ఒక అరగంటకు పోదాంలే. మనమేం ఎంచుకుంటున్నాం? మనం చూస్తున్నాం, విన్నాం, మళ్ళీ మన కళ్ళకి కానొస్తూనే ఉంది. గురువు గారికి ఆస్తి లేదు, కుటుంబంలో ఇబ్బందులు లేకుండా లేవు. కోటేశ్వరరావుకి ఆస్తి లేదు, కుటుంబంలో ఇబ్బందులు లేకుండా లేవు. పొన్నం లచ్చమ్మ గారికి ఆస్తి లేదు, కుటుంబంలో ఇబ్బంది లేకుండా లేదు. కానీ దైవం ఒక్కటే నిర్ణయం అని పెట్టుకోరు. ఆ దైవమే ఆ కుటుంబాలని, ఆ ఇంటిని మొత్తాన్ని నడిపిస్తా చేస్తూనే ఉన్నాడు. నాగమణి లేవలేకుండా నుండి కనే సమయంలో తరగనపోయింది కాశీ, కుటుంబం మొత్తం అల్లాడిపోయిండ్రు. కానీ అన్ని పరమాత్మ జరిపించుకునే ఉన్నాడు. అంటే నమ్మక స్థితిలో పరమాత్మ చూసుకుంటారని మనం వెళ్తే ఆయన చూసుకుంటాడు. కానీ విడిగా వాళ్ళు అసలు ఎన్నో మాటలున్నారు, కానీ ఉన్న స్థితి మాత్రం ఒక దైవం మీదనే. దైవం మీద పెట్టినటువంటి వారికి దైవ స్వరూపుడైనటువంటి పరమాత్మే అంతటా వ్యాపించి ఒకవేళ ఈ శరీరాలు తీసేసిన అథవా యోగి నామ్యే వాకులే భవతి ధీమత ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యది దృశం. ఒకవేళ శరీరాలకు వచ్చిన పని పూర్తి కాకపోయినా గాని వాళ్ళ మళ్ళీ యోగుల్లో నేనే పుట్టిస్తాను. అందుకని జీవితంలో కష్టాలు, నష్టాలు, రోగాలు, ఇబ్బందులు, ధనం ఉంది లేదు అనేటటువంటి వాటికి తావివ్వకుండా దైవం ఒక్కడు ఉన్నాడు, వాడు నాకు మేలు చేస్తాడు అనేటువంటి నమ్మకంతో మనం సేవ చేసుకుంటా మన జీవితాలు సాగిస్తే ఖచ్చితంగా మహాత్ముల స్పర్శనం వల్ల పాపం తొలగిద్ది, దర్శనం వల్ల పుణ్యం వచ్చిద్ది, వాళ్ళ వల్ల మన జన్మలు ఖచ్చితంగా వరిస్తాయనేటువంటి సిద్ధాంతాన్ని మనకి మహాత్ములు వాళ్ళ జన్మల్లో చేసి చూపించారు. ఆ చూపించిన దాన్ని మనం ఎల్లప్పుడూ మనం చూస్తూనే ఉన్నాం. దాని మీద నమ్మకం పెట్టుకొని మన సాధన సాగించాలని, సాధనలో ఉన్నటువంటి స్థితికి మనల్ని పరమాత్మ నిలపాలని కోరుకుంటూ ఓం తత్సత్.
ఇంతవరకు విజయలక్ష్మి మాతాజీ గారు చక్కటి విషయాల్ని అసలు భక్తిలో ఎలా నిలబడాలి?